Hello అండి, welcome to Veduka boutique. చాలా రోజుల తర్వాత మంచి కథాన్ పట్టు శారీస్ తో మీ ముందుకైతే వచ్చేసాను. బ్యూటిఫుల్ గా పట్టు శారీస్ లో మనకి ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉంటాయో ఆ కలర్ కాంబినేషన్స్ తో మనకైతే బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. చిన్న చిన్న బూటీస్ తో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళందరి వరకు కూడా ఈజీగా Drape చేసుకునేలాగా ఉంది. అండ్ ఈజీగా మనం ఎలా కడితే అలా వస్తుంది అనమాట శారీ. మనకి కాంట్రాస్ట్ లో ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కి మొత్తం అంతా కూడా ఈ విధంగా లైన్స్ వచ్చాయన్నమాట. బార్డర్ కూడా చాలా నీట్ గా సూపర్ గా ఉంది. అండ్ శారీ మొత్తం అంతా మనం ఏ విధంగా Drape చేసినా కూడా ఈజీగా Drape చేసుకునేలాగా ఉందన్నమాట. అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ గా కూడా ఉంది. మీ దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ ఉండి ప్యారప్ చేస్తే మనకి ఈజీగా కుప్పడం పట్టు శారీ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉందన్నమాట. బట్ ఈ శారీ నేమ్ వచ్చేసి కథాన్ పట్టు. అండ్ దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. అండ్ ఇప్పుడు నేను Drape చేసుకున్న కలర్ కాకుండా అండ్ ఈ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో కూడా ఉందన్నమాట శారీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి parrot green and pink colour combination లో ఉంది. సో దీనికి ఆపోజిట్ కలర్ అన్నమాట, కొంచెం చేంజ్ గా ఉంది. అండ్ ఈ విధంగా ఉంది. ఇది మనకి మొత్తం అంతా కూడా జరీ అండి. సో మనకి చేంజ్ అవ్వడం కానీ తట్టుకోవడం కానీ సో అలాంటిది ఏమీ ఉండదు అనమాట. అండ్ చిన్న బూటీస్ తో సూపర్ గా ఉంది. అండ్ లెహంగా ఓనీస్ కూడా Drape చేసుకోవచ్చు, ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. అండ్ మంచి బ్లూ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ లో ఉందన్నమాట. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్స్, అన్ని కాంబినేషన్స్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాయి. అండ్ నేవీ బ్లూ కి ఈ విధంగా మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా ఆరెంజ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో చాలా చాలా బాగుంది కదా ఈ కలర్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కి మనకి కొంచెం డార్క్ గా ఉందన్నమాట, దానికి మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి mustard yellow and lemon yellow shade mix అయిన తర్వాత ఏ కలర్ షేడ్ అయితే వస్తుందో ఆ కలర్ షేడ్ కి ఈ విధంగా మనకి మెరూన్ కలర్ తో వచ్చిందనమాట. బ్యూటిఫుల్ గా ఉన్నాయి ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ ఈ శారీకి నా దగ్గర ఈ వర్క్ బ్లౌజ్ ఉంది కాబట్టి నేను Drape చేసుకొని చూపించాను. అండ్ శారీ అంతా కూడా నాకు చాలా పర్ఫెక్ట్ గా అనిపించింది. అండ్ శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా 1499 రూపీస్ కి మాత్రమే అనమాట. సో మీకు కావాలని అనుకుంటే, మీకు ఏ శారీ కావాలి అని అనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి 8309502 103 అనే నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వాట్సాప్ త్రూ కూడా నేనైతే మీకు కొరియర్ చేసేస్తాను అనమాట. శారీ చాలా చాలా బాగుంది కదా, సో హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోండి. Thank you guys.